శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం కొటాల గ్రామం ఎలపవారికోట వాస్తవ్యులు, బెంగళూరు నివాసస్తులు గల్లా శ్రీరాములు సతీమణి గల్లా గాయత్రి, కుమారుడు గల్లా సాయి తేజస్. మల్లయ్యకొండ, సాదుగుండ ఇతర దేవుళ్ళంటే వీరికి అత్యంత ప్రీతి, భక్తి. వీరు కళాకారులను, కళలను, సాహిత్యాన్ని ఆదరిస్తున్నారు. గతంలో రెండు కళా బృందాలకు సమదుస్తులు యూనిఫామ్ పంపిణీ చేసి అందరి అభినందనలు అందుకున్న ఈ కుటుంబం మరోసారి ఎలపవారి కోటలో వెలిసిన శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారులు 25 మందికి సమదుస్తులు యూనిఫామ్ పంపిణీ చేశారు. దాతలు శ్రీరాములు, గాయత్రి, సాయి తేజస్ దుస్తులు సమకూర్చగా శ్రీరాములు సోదరుడు నారాయణ స్వామి దంపతులు, కుటుంబీకులు కళాకారులకు పంపిణీ చేశారు. దాతలకు ధన్యవాదాలు. ఓం నమ శివాయ. జై శ్రీరామ్, జై హనుమాన్.